రాష్ట్రంలో పర్యాటక రంగ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు రూపొందించి తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తోందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు రాష్ట్రాన్ని పర్యాటకానికి హబ్ మార్చేందుకు ప్రభుత్వ శాఖలు సమన్వయంతో ముందుకెళ్లాలని సూచించారు రాష్ట్రంలో ఆలయాలు పర్యావరణ సాహస క్రీడలు హెరిటేజ్ పర్యాటక ప్రదేశాల అభివృద్ధిపై ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధ్యక్షతన మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో సమావేశం జరిగింది దేవదాయ పర్యాటక రూట్లు భవనాల శాఖ మంత్రులు ఆనం రామ నారాయణ రెడ్డి దుర్గేష్ బిసి జనార్దన్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులు హాజరయ్యారు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రపంచంలో ఎన్నో దేశాలు కేవలం పర్యాటకం ద్వారా అభివృద్ధి పర్యావరణం సాహస క్రీడలు తదితర అంశాల అభివృద్ధికి అద్భుతమైన అవకాశాలున్నాయి ఏటా పది శాతం అభివృద్ధికి అవకాశం ఉన్న పర్యాటక రంగాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు మార్గదర్శకత్వంలో ముందుకు తీసుకెళ్లారు ఏ కంట్రీ ప్రోగ్రెస్ అవ్వాలన్నా ఏ స్టేట్ ప్రోగ్రెస్ అవ్వాలన్నా టూరిజం ఇస్ మీద సో రాష్ట్రంలోనే ముందు చాలా అనేక సంబంధం అందరితో చెప్పింది అంటే రిలీజియస్ టూరిజం ఒకటి ఎక్కువ టూరిజం అడ్వెంచరస్ టూరిజం చాలా స్కోప్ ఉన్నది ఇవన్నీ ముందు తీసుకురావాలనేది ముందు ప్రీ గవర్నమెంట్ ఎలక్షన్ టైంలో మాట్లాడింది ఈ రోజున వాస్తవ రూపం దాల్చడానికి ఈ మీటింగ్ తను ఏర్పాటు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన గైడెన్స్లో ఇవి మీటింగ్ వెళ్తాం మీరు చెప్పిన మాటలు సార్ ఇవి ప్రత్యేకించి ఈ టూరిజం పాలసీని ఇవాల్వ్ చేయడానికి వీ హ గ్రేటెస్ట్ స్కోప్ మీరు చెప్తున్నప్పుడు పివి నరసింహారావు గారు ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు యాత్రా బస్సులు స్టార్ట్ చేసి పలు దివ్యక్షేత్రాలు వచ్చినప్పుడు గుర్తొచ్చింది మీరు చెప్తా ఉంటాయి అవన్నీ వదిలేసాం రోజున అంటే చాలా మంది మనం టూరిజం అనగానే చాలా పెద్దగా అనుకుంటూ ఉంటాం ఇప్పుడు ఏమైపోయింది టూరిజం అంటే వేరే దేశాలకు వెళ్ళడం అయిపోయింది తప్ప మనకి నేటివ్ టూరిజం అనేది ఇదే సో మీకంటే ముందు శాంతిప్రియ పాండే గారితో కూడా మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీషల్స్తో కూడా చాలాసార్లు ఎక్కువ టూరిజం గురించి మాట్లాడడం ఎక్స్క్లూజివ్లీ ఒక ఎక్కువ టూరిజం పాలసీని కూడా ఎవాల్వ్ చేసాం మేడం ఐ థింక్ కమిటీ కమిటీ అండ్ కార్పొరేషన్ కూడా పెట్టాం దానికి పాలసీ ఉంటారే మ్యాడమ్ మీరు ఒక సింపుల్ గైడెన్స్ దీనికి మనకు ఉన్నాయి గ్రేటెస్ట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటే నాకు మనం విదేశాలకి వెళ్ళి మనం ఒక దుర్గేష్ గారికి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఇప్పుడు ఉదాహరణకి మనం కర్నూలు వెళ్తే అక్కడ బ్లాక్ బాక్స్ ఉన్న క్షేత్రం ఏంటంటే ఏరి ప్రాంతం ఏంటది ఆధోని ఒకటి తర్వాత మనం సిద్ధవటం ఒకటి అంటే అపార్ట్ ఫ్రండికంటే కూడా ఇవన్నీ ఎక్కువ టూరిజం స్పాట్స్ లాగా ఉంటాయి మన సారీ అడ్వెంచర్ టూరిజం లాగా